దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందిలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును, పరలోక జీవంబు మనకబ్బును. సర్వలోకము మనలను తన వాక్య సత్యంబుతో చేసెను, సర్వోపకారి తండ్రి.
యేసయ్య నామము ప్రీతిగల నామం, సాటిలేని నామం, మధుర నామం. Sing together. యేసయ్య నామం ప్రీతిగల నామం, సాటిలేని నామం, మధుర నామం.
పాపము పోవును, భయమును బాపును, పరమ సంతోషము భక్తుల కీయను.
పాపము పోవును, భయములు పోవును, పరమ సంతోషము
భక్తుల కీయను. యేసయ్య నామం
ప్రీతిగల నామం,
సాటిలేని నామం, మధుర నామం. యేసయ్య నామం, యేసయ్య నామం, ప్రీతిగల నామం, సాటిలేని నామం, మధుర నామం. పరిమళ తైల యేసయ్య నామం, భూమిలో
సువాసన నామం, పరిమళ
తెచ్చడి తైలము యేసయ్య నామం, భూమిలో సువాసన తెచ్చడి నామం. యేసయ్య
నామం, ప్రీతిగల నామం, సాటిలేని నామం, మధుర నామం.
యేసయ్య నామం,
ప్రీతిగల నామం,
సాటిలేని నామం, మధుర నామం. భూలోకమంతట మేలైన నామం, సైన్యాధిపతియగు యేసయ్య నామం. భూలోకమంతట మేలైన నామం, సైన్యాధిపతియగు
యేసయ్య నామం, యేసయ్య నామం, ప్రీతిగల నామం,
సాటిలేని నామం, మధుర నామం.
యేసయ్య నామం, ప్రీతిగల నామం,
సాటిలేని నామం, మధుర నామం.
కొట్టండి, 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 కొట్టాలి, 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 కొట్టండి.
కొట్టండి,
ఆగండి, ఆమెను ఎందుకు హింసించుచున్నారు?
వ్యభిచారులను మోషే మోషే గ్రంథములో వ్యభిచారులను రాయలతో చంపమని చెప్పారు కదా.
అమ్మా.
ప్రభు ఏమన్నారు ప్రభు? అమ్మా అని పిలిచారా ప్రభు? అమ్మా అన్నారా ప్రభు?
పిలిచావు ప్రభువా, ఇది ఎవరు పిలువని పిలుపు, ఇది ఎన్నడూ వినని పలుకు. అమ్మా అని పిలిచావు ప్రభువా, ఇది ఎవరు పిలువని పిలుపు, ఇది ఎన్నడూ వినని పలుకు.
తప్పు చేసిన ఈమెను శిక్షించాలి. అయితే మీలో ఏ పాపము చేయని వారు మొదట రాయి వేయండి. ఎవరునూ ఈమెను శిక్షించలేదా?
లేదు ప్రభు, చిన్నవారి మొదలుకొని పెద్దవారి వరకు అందరూ వెళ్ళిపోయిరి.
నరుని హృదయం బాల్యం నుండే చెడ్డది, అట్లు వారందరూ వెళ్ళిపోయారు ప్రభు.
ఏ వయసు గలవారు ఆ వయసు పాపములు కలిగి ఉన్నారు ప్రభు.
అమ్మా, నేనును నిన్ను శిక్షించను. సమాధాన గలదానవై వెళ్ళుము.
అలాగే ప్రభు.
పాదాలునే కడగనా, పాదాలునే కడగనా, యేసు పాదాలునే కడగనా, పాదాలునే కడగనా, యేసు పాదాలునే కడగనా. కన్నీటితో కడిగి కన్నీరు పోయన, కన్నీటితో కడిగి కన్నీరు పోయన, కన్నీరు జీవనానికి పాదాలునే కడగనా, యేసు పాదాలునే కడగనా. పాపాల సుడిగాలి పాలైతిని, కడకు శాపాల సంద్రములో పడిపోతిని. పాపాల సుడిగాలి పాలైతిని, కడకు శాపాల సంద్రములో పడిపోతిని. నూతన జీవము నాకీచెను, నూతన జీవము నాకీచెను, పాదాలనే కడగనా, యేసు పాదాలనే కడగనా.
మీకు ఏమి తోచుచున్నది?
ప్రభు, ఇక్కడ ఉన్న వారందరూ పాపులే. వారి పాపాలను దాచిపెట్టుకొని ఈమె పాపాలను బయటపెట్టిరి ప్రభు.
చక్కగా చెప్పితివి. శిక్షించిన ఆమె జీవితం అక్కడితో సరి. క్షమించుట వలన ఆమెకు ఆమెగా తెలుసుకొని వచ్చును కదా.
అవును ప్రభు.
దేశంబు తక్షణము చీకటయ్యెన్, రక్షకుడు మృతి నొందగా. తెర.